హాయ్ అండి అందరికీ. హోమ్ మేడ్ ఎగ్ నూడిల్స్ అండి. ఇంట్లో ఉన్న వాటితోటి టేస్టీగా స్ట్రీట్ స్టైల్లో చక్కగా చేసేసుకొని తినవచ్చు. అప్పుడప్పుడు చేసేసుకొని తింటే ఏం కాదు, బయట ఫుడ్ కంటే ఇంట్లో చేసుకొని తినటం బెస్టే కదా. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేసేయండి. ముందుగా నూడిల్స్ని అయితే నాయి కొంచెం మాయి పొడుగు నూడిల్స్, వాటిని మధ్యలోకి ఇరగదీసుకొని ఒక తపాల్లో నూడిల్స్ వేసేసి నీళ్లు కూడా పోసేసి కల్లుప్పు అయితే తగినంత అయితే వేసేసుకున్నాను. నూడిల్స్ ఉడకబెట్టేటప్పుడు కొంచెం ఉప్పు అయితే వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా వేసేసుకొని ఉడికించుకుంటే బాగా పొడి పొడిలాడుతూ ఉంటాయి. ఉడికిన తరువాత ఇలా చిల్లు గిన్నెలో అయితే వేసేసుకొని ఒక 10 మినిట్స్ ఆరబెట్టుకుంటే పొడి పొడిగా నీరంతా పోయి పొడి పొడిగా ఉంటాయి. ముందుగా మనకి ఇంట్లో ఏమేమి కూరగాయలు ఉంటే ఆ కూరగాయలన్నీ సన్నగా చాప్ చేసేసుకోవాలి. నా దగ్గర క్యారెట్, ఆనియన్స్ ఇంకా చిల్లీ ఉంటే అన్నీ సన్నగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయిలో కొంచెం ఆయిల్ అయితే పోసేసుకొని ఎగ్స్ మీకు నూడిల్స్ ఎన్ని అయితే చేసుకుంటున్నారో వాటికి ఎక్కువగా ఉండేటట్లు చూసుకోండి. నేనైతే 5 ఎగ్స్ అయితే వేసేసుకున్నాను. దీంట్లో బాగా ఎగ్స్ ఎక్కువగా ఉంటే బాగా టేస్టీగా ఉంటాయి, తినడానికి చాలా బాగుంటా ఉంటాయి. ఇంకా గుడ్లని ఇలా పగలగొట్టిన తర్వాత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని హై ఫ్లేమ్లో అంతా కల తిప్పుకుంటూ ఉంటే మంచిగా ఫ్రై అనేది అయిపోతుంది. ఎగ్ చక్కగా ఇలా ఫ్రై అయిన తర్వాత చిటికెడు హాఫ్ టీ స్పూన్ ఉప్పు అయితే వేసేసుకున్న తర్వాత కారం కూడా హాఫ్ టీ స్పూను వేసేసుకోండి. మీకు తగినంత, మీకు టేస్ట్ తగ్గట్టు అయితే ఉప్పు కారం అయితే వేసేసుకోండి. మనం ఉప్పు కారం వేసేసుకుంటే టేస్ట్ అనేది ఎగ్ తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. అందుకనేసి ఉప్పు కారం అయితే వేసేసుకుంటారు. బాగా మంచిగా ఏగేంత వరకు బాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్ అయితే తీసేసుకొని ఇవి ఎగ్స్ వేగించుకున్నవి ఆ ప్లేట్లో అయితే వేసేసుకొని పక్కనైతే పెట్టేసేసుకోవాలి. ఇలాగా పక్కనైతే పెట్టేసేసుకొని అన్నీ నీట్గా ఇలా తీసేసుకొని అదే కళాయిలో మళ్ళీ 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసేసుకోవాలి. 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసేసుకున్న తర్వాత ముందుగా చాప్ చేసుకున్న ఆనియన్, చిల్లీస్, క్యారెట్ సన్నగా తరిగేసుకున్న ఉంటవి కదా, పక్కన పెట్టేసుకున్నాం కదా, అవి తీసుకొచ్చి ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇవన్నీ తీసుకొచ్చి వెజిటేబుల్స్ అన్నీ తీసుకొచ్చి ఈ ఆయిల్ అయితే వేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వీటన్నిటిని వేయించుకోవాలి. వేయించుకుంటూ కొంచెం వీటిలో కూడా హాఫ్ టీ స్పూన్ అయితే సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఎందుకంటే ముక్కలకు కూడా ఉప్పు అనేది పడితే టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. అందుకనేసి హాఫ్ టీ స్పూన్ అయితే సాల్ట్ అయితే వేసేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే వేసేసుకోండి, దగ్గరే ఉంటాం కదా, హై ఫ్లేమ్లోనే ఉంచుకొని చక్కగా వేయించుకుంటూ ఉంటే మంచిగా త్వరగా వేగిపోతూ ఉంటాయి.
బయట తీసుకొచ్చుకొని తినే కాడికి ఇంట్లోనే అప్పుడప్పుడు ఇలా చేసేసుకొని తింటుంటే పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు. మనం బయట నుంచి తీసుకొచ్చి పెట్టలేదు అనే ఫీల్ అనేది వస్తుంది. ఇలాగ మంచిగా వేగిన తర్వాత అంతా సైడ్కి అనేసి ఆయిల్ మధ్యలో ఉంచి హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్లో మంచి వేగిన తర్వాత ముక్కలన్నిటిలో కలిసేలాగా అంతా ఈవెన్గా కలుపుకుంటే, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ అనేది బాగా ఉంటుంది అనేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అంతా పచ్చివాసన అంతా పోయేలాగా, ఆయిల్ అంతా పైకి తేలేలాగా చక్కగా వేయించుకోవాలి. ఇలా వేగిన తరువాత ముందుగా మనం ఉడకబెట్టుకున్న నూడిల్స్ ఉంటాయి కదండి, ఆ నూడిల్స్ అయితే తీసుకొచ్చేసి వీటిల్లో వేసేసుకోవాలి. వేగిన వాటిల్లో వేసేసుకోవాలి. చక్కగా వేసేసుకొని ఇలా వేసేసుకున్న తరువాత మీ ఇంట్లో సాసెస్ ఉంటే సాసెస్ వేసేసుకోండి, లేకపోతే ఉప్పు, కారం, ధనియా పౌడర్ అవి వేసుకున్నా సరిపోతుంది. మా ఇంట్లో సాసెస్ ఉన్నాయనేసి నేనైతే సాసెస్ అయితే వేసాను. సాసెస్ కూడా మంచిది కాదు అంటారు, ఎప్పుడో ఒకసారి టేస్ట్ కోసం వేసుకునే వాటికి ఏమీ కాదండి. మనం ఉన్నన్నాళ్ళే కదా తిని మంచిగా తిని ఉండాలి, లేకపోయాక మనం ఏం తినం కదా అంటే అట్లానేం కాదులేండి. అంటే మనం హెల్దీలోనే ఉన్నాము, కొంచెం సాసెస్ అవన్నీ వేసుకుంటే టేస్టీగా ఉంటాయి, స్ట్రీట్ స్టైల్లో ఉంటాయి అనేసి వేసుకోవాలి. ఇలా నూడిల్స్ అంతా వేసుకున్న తర్వాత చక్కగా తాలింపు అనేది అంటే వెజిటేబుల్స్ అన్నిటిని చక్కగా కలతిప్పుకుంటూ ఆయిల్ అంతా నూడిల్స్కి పట్టేలాగా చక్కగా ఈవెన్గా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత నా దగ్గర సాసెస్ అయితే ఉన్నాయి. Tomato sauce, chilli sauce, soya sauce అయితే ఉన్నాయి. అందుకనేసి ముందైతే చిల్లీ సాస్ అయితే వేసేసుకున్నాను. ఒక మూత అయితే వేసుకోండి, అంటే ఒక స్పూన్ అయితే వేసేసుకోండి. చిల్లీ సాస్ అయితే ఒక స్పూన్ వేసుకున్నాను, సోయా సాస్ కూడా ఒక స్పూన్ అయితే వేసేసుకున్నాను, ఇంకా టమాటా సాస్ కూడా వేసేసుకున్నాను. ఈ మూడైతే వేసేసుకున్నాను, ఇంకా ఎక్కువ ఏమీ వేయలేదు. ఇంకా అలా వేసేసుకున్న తర్వాత కొంచెం కొంచెమే వేస్తానండి, నేను ఎక్కువ వేయను. ఎందుకంటే సాసెస్ కొంతమందికి తినటం వల్ల గొంతంతా ఇదైపోతుంది, అంటే బాగోదు. అందుకనేసి మీకు ఇష్టం ఉంటే వేసేసుకోండి, లేకపోతే అలా స్కిప్ చేసేసుకోండి. ఇంకా నేనైతే మూడు సాసెస్ అన్నిటిని వేసేసి ఈవెన్గా నూడిల్స్ అన్నిటికీ ఈ సాసెస్ అయితే పట్టేలాగా అంతా కలతిప్పుకుంటూ మనం ముందుగా ఎగ్ని అయితే ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఎగ్ని కూడా తీసుకొచ్చి చక్కగా కలుపుకోవాలి. అంతా కలిసేలాగా, ఉప్పు అంతా కలిసేలాగా. సాల్ట్ నేను క్యారెట్స్ అంటే వెజిటేబుల్ వేసిన తర్వాత సాల్ట్ వేసాను. మళ్ళీ ఎగ్లో కూడా సాల్ట్ వేసాను. నూడిల్స్లో కూడా ఇంకా ఉడికించేటప్పుడు కల్లుప్పు అయితే వేసాను. ఇంకా సరిపోతుంది మాకైతే. ఇంకా అంతా ఉప్పు ఉండేసరికి సరిపోద్ది. మళ్ళీ మనం సపరేట్గా ఇన్ని కలిపిన తర్వాత వేయాల్సిన అవసరం లేదు. కొంచెం తక్కువ అయి ఉంటే కొంచెం వేసేసుకోండి. నేను కారం వేయటం నా స్కిప్ అయిపోయింది వీడియో అనేది. కారం కూడా కొంచెం వేసేసుకోండి. కారం కూడా వేసుకోకపోయినా ఏం కాదు, ఎందుకంటే చిల్లీస్ మంట అనేది ఉంటుంది కదా. కొంచెం ధనియా పౌడర్ అయితే వేసాను, కొంచెం అంటే కొంచెం వేసాను. ఇలా వేసేసుకొని ధనియా పౌడర్ కూడా వేసేసుకొని చక్కగా నూడిల్స్ అంతా మంచిగా సాసెస్ అంతా ఎగ్ వెజిటేబుల్స్ అన్నీ కలిసేలాగా చక్కగా ఇలా అయితే కలిపేసేసుకొని మంచిగా ఒక ప్లేట్లో అయితే వేసేసుకొని సన్నగా ఆనియన్స్ని నిమ్మకాయ మీద ఆనియన్స్ మీద నిమ్మకాయ పిండుకొని తింటుంటే స్ట్రీట్ స్టైల్లో ఎగ్ నూడిల్స్ సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగా కుదిరాయి. మీకు కూడా నచ్చినట్లయితే ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి మీ పిల్లలకి పెట్టేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఇంకా మీకు ఏమైనా వీడియోస్ కావాలి అంటే మా ఎగ్ నూడిల్స్ ప్లేట్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలాంటి వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.